కన్యారాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. 23 నవంబర్ 2025 ఆదివారం నుంచి 29 నవంబర్ 2025 శనివారం వరకు కన్యారాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వారఫలాలు చూసుకుంటే ద్వితీయంలో శుక్రుడు, తృతీయ రవిబుధ కుజులు, అర్ధాష్టమ చంద్రుడు, షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు, లాభస్థిత బృహస్పతి, ద్వాదశిలో కేతు సంచారం. ఇక కన్యారాశి వారికి ప్రతి ప్రయత్నంలో మానసిక అనిశ్చిత వాతావరణం పెరగకుండా, మీరు అనుకున్న ప్రతి ప్రయత్నంలో నష్టాలు కలగకుండా శ్రద్ధ తీసుకోవటం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. వారం ప్రారంభంలో ప్రతి వ్యవహారంలో సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. దైవబలంతో సమస్యలను అధిగమిస్తారు. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే ప్రయత్నంలో ముందుకు వెళ్తారు. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ధార్మిక విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకుంటారు. రుణబాధల నుంచి విమోచన ప్రయత్నాల్లో నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఉద్యోగపరమైన మార్పులు చేర్పులకి కొంత తావివ్వకుండా కొంత సమయాన్ని తీసుకోవటం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. రియల్ ఎస్టేట్, కన్స్ట్రక్షన్, చిన్న తరహా వ్యాపారస్తులకు ఆర్థికపరమైన ఖర్చులు పెరుగుతాయి. ఆర్థిక స్తబ్దత కలగకుండా శ్రద్ధ తీసుకోవటం చెప్పదగ్గ సూచన. షష్టమ రాహు సంచారం వల్ల గ్రూప్ సంబంధితంగా పార్ట్నర్షిప్ వ్యాపారాల్లో అపవాద అవమానాలకు తావివ్వకండి. మీ శ్రమకు, మీ కష్టానికి మంచి ప్రయత్నాలు రావడం కోసం దైవిక బలంతో ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. ప్రతి ప్రయత్నంలో కొంత సమయాన్ని తీసుకుని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్ళటం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. సప్తమ శనైశ్వరుడు, షష్టమ రాహు సంచారం వల్ల గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. తృతీయ కుజుడి సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైన సహాయ సహకారాలు పెరుగుతాయి. ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ప్రోత్సాహకరంగా ఉంది. వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అనవసర హామీలకు తావివ్వకండి. కోర్టు వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. అన్యోన్య దాంపత్య విషయాల్లో ఒత్తిడి నుంచి ఉపశమనాన్ని పొందుతారు. జీవితంలో ముఖ్యమైన కార్యాచరణకు కొంత సమయాన్ని తీసుకోవటం కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక ఈ రాశి వారికి ప్రతి చిన్న వ్యవహారంలో కూడా లోతైన కఠినమైనటువంటి ఒక నిర్ణయాలు తీసుకుని ఒక దైవిక బలంతో ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తే జీవితంలో విజయాలు సాధించుకుంటారు కన్యారాశి వారు. కాబట్టి కుటుంబంలో శుభకార్యాచరణకు శ్రీకారం చుడతారు. వివాహాది ప్రయత్నాలు లాభిస్తాయి. సంతానార్థ శుభవార్తలు వింటారు. నూతన ప్రయత్నాలు సానుకూలంగా ఉంటాయి. తృతీయంలో ఉండే కుజుని సంచారం వల్ల రుణాలు, ధనాన్ని తిరిగి పొందే ప్రయత్నంలో కొంత ఆలస్యం నుంచి ఉపశమనం పొంది చక్కటి విజయాలు సాధించుకునే వారంగా కన్యారాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో కన్యారాశి వారు చేయదగిన పరిహారాల గురించి మనం చూసుకున్నట్లయితే కన్యారాశి వారు ప్రతిరోజు కాలభైరవ అష్టకాన్ని చదువుకోండి. ముఖ్యంగా గణపతి యొక్క నామాన్ని, గణపతి యొక్క స్తోత్రాలు చదువుకోవటం కన్యారాశి వారికి విశేషమైన ఫలితాలను ఇచ్చేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. చక్కగా శనివారం రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి వారి యొక్క తమలపాకులతో అర్చన చేసుకోవటం కన్యారాశి వారికి అన్నింటా చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.